హలో హాయ్ నాన్న, నేను మీ అన్న History Rafi సార్ని. మోర్ల సీన్ అని నా మిత్రుడు, డిగ్రీ క్లాస్మేటు. మేమేమో పీజీకి వెళ్ళిపోయాం, తనేమో బిఎడ్ చేశాడు ఆ రోజుల్లోనే. బిఎడ్ చేసి అప్పుడు ఉమ్మడి రాష్ట్రం కాబట్టి రంగారెడ్డి జిల్లా కింద రాశాడు. రంగారెడ్డి జిల్లా కింద తను డిఎస్సి రాశాడు అప్పట్లో రెండు వేల ఎనిమిది. తర్వాత ఏదో కోర్టు కేసులు పడి ఆ పోస్ట్ తనకు రాలా. ఇక మ్యారేజ్ అయింది, పిల్లలు ఇద్దరు కూతుళ్ళు, హైదరాబాద్లో కాపురం పెట్టి క్రాంతి ట్రాన్స్పోర్ట్ అని అందులో జాయిన్ అయ్యి చాలా సంవత్సరాలు అందులో పనిచేశాడు. బ్యాగ్ తీసుకుని రోడ్డు మీదే తిరగాలి, పార్సిల్స్ బుక్ చేయాలి ట్రాన్స్పోర్ట్కి, టార్గెట్స్ ఉంటాయి, మీటింగ్స్ ఉంటాయి. తిరిగి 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 హైదరాబాద్ మొత్తం అలిసిపోయి సాయంత్రానికి మన ఇన్స్టిట్యూట్ దగ్గరికి వచ్చి నన్ను కలిసేవాడు. ఇద్దరం కలిసి కాసేపు కూర్చొని ఛాయ్ తాగి మళ్ళీ తన దారి తాను వెళ్ళిపోయేవాడు. ఇలా సీనుతో డిగ్రీలో నా అనుబంధం బాగా సుమారు బాగా చెప్తారని మా కాలేజీకి ముప్పై కిలోమీటర్ల దూరం నుంచి తను తన మిత్రుడు ఇద్దరు కలిసి మా డిగ్రీ కాలేజీకి మా క్లాస్మేట్స్గా రోజు వచ్చి సాయంత్రం వరకు ఉండి నోట్సుల మీద నోట్సులు, ఎడం చేతి రైటింగ్ రాస్తాడు వాడు, నోట్సుల మీద నోట్సులు రాసుకుంటూ చాలా సిన్సియర్ జాబ్ వచ్చేసి ఉంటుంది అనుకున్నాను నేను. కానీ తనకు జాబ్ రాల, నాకు రాల అప్పట్లో. నేనేమో ఉద్యోగ సోపానంలో జాబ్ చేసుకుంటూ నేను స్ట్రగుల్ అవుతున్న పీరియడ్ అది, నైంటీ ఫైవ్ నైంటీ సిక్స్ ఆ పీరియడ్. తనేమో పార్సిల్ పార్సిల్ బుకింగ్లో పనిచేస్తూ, బుకింగ్లో అంటే బుక్స్ బుకింగ్ చేయాలి, వివిధ సంస్థల దగ్గరికి వెళ్ళి పార్సిల్ బుక్ చేస్తే వాళ్ళు వాళ్ళ లారీలకి వేస్తారు అన్నట్టు, మనోడు మనోడు పని అది. ఒక్కోసారి ఇన్స్టిట్యూటు కొత్తల్లో ఇన్స్టిట్యూట్ని పాఠాలు బాగా చెప్పి ఎట్టనా నిలబెట్టాలి ఇన్స్టిట్యూట్ అంటుంటే అనుకుంటుంటే నేను నా మోరల్ సపోర్టు బాగా ఇచ్చేవాడు. అంతేకాదు మీరు నమ్మరు, లిటరల్లీ వెయ్యి రూపాయలు పన్నెండు వందలకు మనకి వివేకానంద సెంటినరీ హై స్కూల్ అని ఉంటుంది. ఏంటంటే అంబర్పేట నుంచి అంబర్పేట నుంచి మనం దిల్సుఖ్నగర్ వెళ్ళే దారిలో రైట్లో ఉంటుంది పెద్ద స్కూలు, చిన్న గుట్ట మీద Vivekananda centenary school high school అని చెప్పి బయట పెద్ద బోర్డు ఉంటుంది. ఆ స్కూల్లో కూడా జాయిన్ అయ్యి మూడు నాలుగు ఏదన్నా పర్మనెంట్ చేస్తారేమో చెప్పి మూడు నాలుగు మూడు నాలుగు ఏంది సంవత్సరం, మూడు నాలుగు నెలలు కాదు సంవత్సరం పనిచేసాడు అందులో కూడా. ఏ రోజు నర్వస్కి లోన్ అవ్వాల, ఏ దీని అమ్మ జీవితం అంటూ ఉండేవాడు, తిరుగుతూ ఉండేవాడు మా సీను.
తర్వాత ఇక రాష్ట్ర విభజన జరిగిపోయింది, పిల్లలు పెద్దోళ్ళు అయ్యారు, అమ్మాయికి మ్యారేజ్ చేశాడు, పెద్ద అమ్మాయికి ఏదో పూర్వీకుల ఆస్తి ఉంటే కొద్ది గొప్ప. రెండో అమ్మాయిని ఇంజనీరింగ్ చదివించాడు. ఇంత కష్టపడతానే రెండో అమ్మాయికి ఇంజనీరింగ్ చదివించాడు. నన్ను అడిగేవాడు, రెండు అమ్మాయిని గ్రూప్స్ రాయించినా లేదా ఏం రాయించినా అని చెప్పి. నేను అనేవాడిని, ఇగోరా వీడియోస్ నేను చేసిన గురు నేను చేసిన క్లాసెస్ ప్లస్ మన కేజీహెచ్లో ఇది తీసుకో రా అని చెప్పి వాడికి ఇచ్చేవాడిని. అతను తీసుకెళ్ళి వాళ్ళ అమ్మాయికి ఇస్తే అమ్మాయి ప్రిపేర్ అయ్యేది. కానీ ఇంజనీరింగ్ బ్యాక్గ్రౌండ్ కాబట్టి ఇంజనీరింగ్ చదువుకుంటూ కూడా ప్రిపేర్ అయింది ఆ అమ్మాయి. ఇలా నడుస్తూ ఉంది. తర్వాత హఠాత్తుగా హఠాత్తుగా ఏముంది, రాష్ట్ర విభజన జరిగిపోయింది. రాష్ట్ర విభజన జరిగిన తర్వాత తను ఏం చేశాడంటే విజయవాడ వెళ్ళిపోయి, విజయవాడలో ఏఎన్ఎల్ ఏఎన్ఎల్ కాదు ఏదో ఉందో ట్రాన్స్పోర్ట్, ఆ ట్రాన్స్పోర్ట్లో జాయిన్ అయ్యి మంగళగిరిలో ఫ్యామిలీ పెట్టి మళ్ళీ సేమ్ పార్సిల్ బుకింగు, ఎండలో ఎండనక వాననక తిరుగుతూ ఉండేవాడు. మధ్య మధ్యలో నైంటీ ఎయిట్ డిఎస్సి ఏమైంది, పోస్టింగ్లు ఇస్తారా లేదా అని చెప్పి ఈ ఉపాధ్యాయ నాయకులను తీసుకుని, మా రాజశేఖర్ని తీసుకొని, మా రాజశేఖర్ని ఇంకొక మిత్రుడు డిగ్రీ క్లాస్మేట్, తను మంచి హోదాలో ఉన్నాడు ఉపాధ్యాయ సంఘాల్లోనూ, ఆ మిత్రుడిని తీసుకుని రాత్రి పగలు ఇక్కడికి వచ్చినా కూడా తిరుగుతూ ఉండేవాడు. అయితే ఈ నేపథ్యంలో ఏమైందంటే రాష్ట్ర విభజన జరిగిన తర్వాత తొంభై ఎనిమిది డిఎస్సి వాళ్ళకి జగనన్న పోస్టింగ్లు ఇచ్చాడు. జగనన్న ఏం చేశాడంటే ఉద్యోగాలు ఇచ్చాడు. ఆ మధ్యలో మనకు అప్పుడు వైరల్ అయిన బట్టలు అమ్ముకుంటున్న అతను కూడా, అతను ఆ పాపం అప్పుడు రాశాడు కష్టపడి, ఆ తర్వాత తను జాబ్ వచ్చింది, ఇప్పుడు జాయిన్ అవ్వబోతున్నాడు, ఆయన సర్వీస్ ఇంకా రెండు మూడేళ్లే ఉంది. ఇట్లా తనకి జాబు మరి నైంటీ ఎయిట్ డిఎస్సి కదా, మా సీనుకు కూడా రావాలిగా, రాలా. కారణం ఏంటంటే తను నాన్ లోకల్ కింద రంగారెడ్డి కింద రాశాడు. దీనివల్ల ఏమైంది, తెలంగాణ ప్రభుత్వం నైంటీ ఎయిట్ వాళ్ళకి ఇచ్చినట్టుంది అక్కడ పోస్టులు, ఏపీ ప్రభుత్వం నైంటీ ఎయిట్ వాళ్ళకి జగనన్న ఇచ్చాడు. కానీ తను తెలంగాణ కింద రాశాడు కాబట్టి తెలంగాణలో ఇవ్వాల, ఏపీలోనేమో ఏపీ కింద తను లేడు, కానీ నెగిటివ్ ఏపీ. అందువల్ల తిరిగి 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 అలిసిపోయాడు ఒక రకంగా చెప్పాలంటే మా సీను. అప్పుడప్పుడు వచ్చి చెప్తుండేవాడు, మాట్లాడుతుండేవాడు. మా డిగ్రీ కాలేజీ గ్రూప్ని క్రియేట్ చేశాడు తను, వాట్సాప్ గ్రూప్ని. తెల్లారు లెగిస్తే ఏదో ఒకటి తను భక్తికి సంబంధించిన అంశాలు పెడతా ఉండేవాడు, అందరికీ ఫోన్లు చేస్తూ ఉండేవాడు. ఇలా అవుతుంటే ఒకరోజు మార్నింగ్ ఏమైందంటే సిక్స్ థర్టీకి తను ఫోన్ చేశాడు నాకు. నేనేంటంటే సిక్స్ థర్టీకి ఆన్లైన్ క్లాస్కి తయారవుతున్నా.
ఆన్లైన్ క్లాస్కి మొన్న two months back, two three months back online క్లాస్కి నేను తయారవుతున్నా, తయారు ప్రిపరేషన్ చేస్తూ ఉన్నా. నేను చూసుకోవాలి, అది సైలెన్స్లో ఉంది. తర్వాత సాయంత్రం కాలేజీకి వెళ్ళి కాలేజీ పనుల్లో పడి ఇక ఈ ఫోన్లు చూడడం మర్చిపోయా. వన్స్ కాలేజీకి వెళ్తే భయంకరంగా వర్క్ ఉంటుంది, పడిపోయాను. సాయంత్రం సీను చనిపోయాడు, హార్ట్ అటాక్ వచ్చి చనిపోయాడు అని అన్నారు. మేము వెళ్ళాలని అనుకున్నాం, వెళ్ళేలోపు అంత్యక్రియలు చేసేశారు. అది కూడా అటు చివరి చూపు కూడా మా వాడిని చూసుకోవడానికి నాకు టైం చిక్కి చావలేదు, మేము వెళ్ళలేకపోయాం మిత్రులు అందరం. అయితే నాకు మనసులో ఒకటి అనిపించింది, పెద్ద కలిగిన కుటుంబం కాదు, ఒక ఇల్లు, ముగ్గురు అన్నదమ్ములు, అందరికన్నా పెద్దోడు సీను. అందులో నాకు అనిపించింది, మా డిగ్రీ గ్రూప్లో పెట్టాను, మనం ఎంతో కొంత సీనుకి సాయం చేసి వద్దాం, సీను వాళ్ళ మిస్సెస్కి మనం ఎంతో కొంత ఇచ్చి వాడి రుణం తీర్చుకుందాం, వాడు కష్టాల్లోనే పెరిగాడు, కష్టాల్లోనే ఆడు చనిపోయాడు, ఎంతో కొంత ఇచ్చొద్దాం అని చెప్పి మేమందరం కలిసి ఈరోజు నిన్న నిన్న తన ఇంటికి వెళ్ళి కొంత వసూలైన అమౌంట్ ఒక అరవై డెబ్బై వేల వరకు, అరవై రెండు వేలు అరవై రెండు వేలు వసూలైనవి. అరవై రెండు వేలు మేము వసూలు చేసుకుని మన మా డిగ్రీ కొలీగ్స్ దగ్గర నిన్న తీసుకెళ్ళి ఆవిడకి వాళ్ళ మిస్సెస్కి ఇచ్చొచ్చాం. ఇచ్చిన తర్వాత అనిపించింది నాకు, ఏమనిపించిందంటే వీడు కనపడితే పడేసి కొట్టాలి అనిపించింది నాకు, తన్నాలనిపించింది. ఏరా ఎందుకురా ఇలా చేసావు, ఎందుకురా నీకు గుండెలో ప్రాబ్లం ఉన్నప్పుడు ఎందుకు చెప్పలేదు మాకు, నువ్వు చెప్తే బాగుండేది కదా, నువ్వు మాకు ఎందుకు ఇన్నిసార్లు నువ్వు నేను కూర్చునేవాళ్ళం, అరగంట పావు గంట ముప్పావు గంట మాట్లాడుకునేవాళ్ళం, నువ్వు పార్సిల్ బుకింగ్ చేసేటప్పుడు నన్ను వచ్చి కలిసేవాడివి, నాకు ఎందుకు చెప్పలేదురా, నేను ఎమ్మెల్సీ అవుతాను అవుదాం అనేది ఒక మంచి స్ట్రాంగ్ ఉండే opinion. Graduate M L C Krishna Guntur, నా నేటివ్ గుంటూరు కాబట్టి స్ట్రాంగ్ ఉండే. దానికి వాడు మా సీను ఊపిరి పోసాడు ఆ కోరిక. మా డిగ్రీ క్లాస్మేట్స్ అందరినీ పోగు చేయడం, అందరినీ ఒకసారి కూర్చోబెట్టడం, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఓట్లను వాడు మాకు పంపడం, మేమేమో అవి చేయించడం, వాడికి తెలిసిన ప్రతి చోట మా రఫీని ఎమ్మెల్సీగా చూడాలి, మా రఫీని ఎమ్మెల్సీగా చూడాలి. ఇన్ అసలు అందుకనే వాడికి భలే కోపం వస్తుంది. దేవుడికి ఏం అవసరమైంది అంత తొందరగా, అంత తొందరగా పిలుచుకుని వెళ్ళిపోయాడు. కష్టాల కడలిని ఈదాడు మా సీను. అది తలుచుకుంటే మహా పెయిన్ వస్తుంది. నిన్న ఒక ఏడెనిమిది మంది వెళ్ళి ఆ అమౌంట్ని తీసుకుని వాళ్ళ సీనోళ్ళ మిస్సెస్కి ఇచ్చి ధైర్యంగా, వాళ్ళ అమ్మకు కూడా చెప్పి ధైర్యంగా ఉండమ్మా అని చెప్పి తిరిగి వచ్చాం. కానీ అన్ తొంభై మంది మేము డిగ్రీ కాలేజీ బిఏ, తొంభై మంది మా బ్యాచ్. తొంభై మందిలో ఓ ముప్పై నలభై మంది బాగా దగ్గర, వాళ్ళల్లో కూడా పదిహేను మంది ఇంకా దగ్గర. ఆ పదిహేను మందిలో the best friend నాకు సీను. సీన్ వెళ్ళిపోతే నాకు ఒకసారి భయం కూడా వేస్తుంది, ఏంటా ఇట్లా తిరుగుతా తిరుగుతా సడన్గా హార్ట్ అటాక్తో చనిపోయాడు సీను. అంతకుముందు కూడా సిమ్టమ్స్ వచ్చి ఉంటాయి కదా, తను ఎందుకు చెప్పలేదు నాకు? మేమందరం కలిసి ఏదో ఒకటి చేసేవాళ్ళం కదా, చాలాసార్లు కూర్చున్నాం, ఏరా సీను ఏంట్రా ఎట్లా ఉంది అని అన్నాం. కానీ ఎందుకో అసలు అటు ఆరోగ్యం టాపికే రాలా, అసలు వాడు కూడా తీలా. చివరికి చనిపోయాడు. మేమందరం కలిసి కొంత అమౌంట్ ఇచ్చి నిన్న వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ అమ్మ వాళ్ళ మిస్సెస్ ఒకటే ధార పోతగా ఏడుస్తున్నారు. ఎందుకంటే ఆ కూతురికి కూడా, రెండో అమ్మాయి కూడా, బీటెక్ అమ్మాయి కూడా పెళ్లి చేసేసారు దగ్గర సంబంధంలోనే. ఇంతలో పని చేయాలని ఉంటుంది కదా, చేసేసారు. కానీ ఎప్పుడు అనేవాడు మా ఇంటికి రారా, మా ఇంటికి రారా, ఒక్కసారి మా ఇంటికి రారా అని. కానీ ఈరోజు మేము వెళ్తే వాడు లేడు, మేము అందరం ఎతుక్కుంటా వెళ్ళాం, వాడు లేడు. కానీ శీను, నువ్వేడున్నా నీ బిడ్డలకి, మీ మిస్సెస్కి, మేము మేము ఏడుగురు ఉన్నాం, మెయిన్ క్యాండిడేట్స్, మేము లోటు రాకుండా చూసుకుంటాం. ఆర్థికంగా ఏదన్నా సాయం చేయాలంటే మేము చేస్తాం సీను, నువ్వేం బాధపడకు సీను, ఓకేనా? నువ్వేం బాధపడకు, నువ్వు ఉండు, హ్యాపీగా ఉండు, మేము చూసుకుంటాం, మేము చూసుకుంటాం, మేమందరం ఉన్నాం. ఏ సాయం చేయాలన్నా కొంచెం వెనక ముందైనా మేము వెళ్ళి మీ మిస్సెస్కి మేము సాయం చేసి వస్తాం. మీ మిస్సెస్ అందరికీ మేము సోదరులం రా సీను, మేమందరం ఓ రకంగా చెప్పాలంటే నీకు మేము చుట్టాలం రా. నేను సీను వాళ్ళ మిస్సెస్ కూడా చెప్పొచ్చు, అమ్మ మీరు సీన్ లాంటి వాళ్ళు, మిమ్మల్ని చూస్తే మా సీన్ గుర్తొస్తున్నాడు, don't worry తల్లి, మేము ఉన్నాం తల్లి అని చెప్పి వచ్చా. అంటే మీరు రఫీ కదూ అని అంది ఆవిడ సడన్గా. ఆవిడ పెళ్ళైన కొత్తలో కలిసాం మేము, తర్వాత ఇక హైదరాబాద్లో కూడా కుదరలేదు, గుంటూరులో కూడా కుదరలేదు, మళ్ళీ నిన్నే చూడడం, నిన్న వెళ్ళి చూడడం. మీరు రఫీ కదూ, మీ వీడియోలు మా అమ్మాయి చూస్తుంది, చూసిందండి, పరీక్షలు ప్రిపేర్ అవుతూ అని ఆవిడ చెప్ చెప్పింది సడన్గా, రఫీ గారు కాదు మీరు అని చెప్పి. అంటే నా గురించి ఇంట్లో వాడు చెప్పి ఉంటాడు మా సీను. అంటే సీను నువ్వు ఎక్కడున్నా మేము ఉన్నాము, నువ్వు సంతోషంగా ఉండు, ఏమన్నా ఆర్థిక సహాయం కానీ మాట సహాయం కానీ మేము చూసుకుంటాం, మేము ఏడుగురు ముఖ్యంగా ఉన్నాం డిగ్రీ కాలేజీ మా దాంట్లో, ప్లస్ మిగతా వాళ్ళందరూ మాకు అమౌంట్ ఇచ్చారు, మేమందరం కలిసి మేము చూసుకుంటాం, నువ్వు don't worry Seenu, don't worry Seenu, don't worry Seenu, Seenu don't worry.